ఎహే పార్టీ పవర్ పోయినా, సీఎం సీట్లకెళ్ళి దిగినా, ఎమ్మెల్యేలు జంప్ అవుతున్నా, ఎంపీలు కండువాలు మారుస్తున్నా కేసీఆర్ సార్ అయితే అస్సలు అస్సలు తగ్గుతలేడబ్బా. అవ్వే తిట్లు, అవ్వే డైలాగులు, అవ్వే ధమ్కీలు. పక్కకున్న లీడర్లకు, ముంగటున్న కార్యకర్తలకైతే ఫుల్ ఖుషి అవుతుందట సారే మారలేదని. సరే, ఈ లెక్క మల్లోపారి చెప్పుకుందాం గాని నిన్న సర్కార్ను ఆర్పారరుసుకున్నందుకు ఇవాళ అటుకెళ్ళి మంత్రులు మైకుల ముంగటుకొచ్చిండ్రు. ముచ్చట మామూలుగా లేదబ్బా.
లత్కోర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి, అసమర్థులు చవట దద్దమ్మలు రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఇలా ఈ పరిస్థితి సంభవించింది.
ఎవడు లక్కోరు, ఎవడు రండా, ఈ రాష్ట్రాన్ని అమ్మినోడు, కాంట్రాక్టర్లకి ఈ బ్రోకరేజ్కి కమిషన్ల కోసం అమ్మినోడు రండా, బ్రోకరు, జోకరు.
ఇది కాలం తెచ్చిన కరువా, మనుషులు తెచ్చిన కరువా, కాంగ్రెస్ తెచ్చిన కరువా?
కాంట్రాక్టర్ల కమిషన్ల కోసం కాంట్రాక్టర్ల బ్రోకర్లా పనిచేసి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందంటే నువ్వే కారణం.
వంద రోజులలో రెండు వందల మంది రైతులు చచ్చిపోయిన రెండు వందల పైచీలకని నేను చెప్తే
అతను జనం సావాలని కోరుకుంటున్నాడు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు ప్రేరేపించిన వీళ్ళ కుటుంబం, అదే విధంగా ప్రేరేపిస్తున్నారు.
అసలు కాళేశ్వరం గురించి, ఆ ప్రాజెక్టు గురించి వీళ్ళకు తోక తెలియదు, నా తొండం తెలియదు. ఇప్పుడు ఉన్నోనికి ఏమీ తెలియదు, ఏంటికే కూడా తెలియదు.
ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మార్చి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చేయడానికి కేసీఆర్ కక్కుర్తి తప్పితే మరొకటి కాదు, కమిషన్ల కక్కుర్తి తప్పితే.
నేను మాట్లాడిన నిన్న మొన్న ఇంజనీర్లకు, ఏమైందిరా ఈ సన్నాసులకు తెలివి లేకపోతే మీ తెలివి ఏం చచ్చింది, ఎందుకు ఎత్తలేదు నీళ్ళు అంటే, సార్ మమ్మల్ని నిరోధించిండ్రు,
ఆయన మాట్లాడే ఇరిగేషన్ అధికారులు ఇంటికి పోయిన ఆల్రెడీ. మరి వాళ్ళు పనిచేసేటోళ్ళు ఎవరు మాట్లాడతలేరు, దొంగ మాటలు అబద్ధాలు మాట్లాడుతున్నారు కేసీఆర్.
గోదావరిలో నీళ్ళు ఎత్తడానికి మేడిగడ్డ బ్యారేజే అవసరం లేదు,
మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్టుకి గుండెకాయ లాంటిదని వాళ్ళే అన్నారు.
కుంగిందని దాని కేసీఆర్ని బదనాం చేయాలి, గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఒక చిల్లర కుట్రతో
నువ్వు చేసిన దోపిడీకి వేరే వేరే దేశాల్లో ఉరితీస్తారు.
ఆ రెండు పిల్లల కింద ఉన్న ఇసుక కదిలి అవి కదిలినాయి అని చెప్పిండు. అంటే జరుగుతూనే ఉంటాయి, చాలా చాలా బ్యారేజ్లలో జరుగుతాయి, చాలా వాటిలలో జరుగుతాయి.
తొంభై నాలుగు వేలు కోట్లు ఖర్చు చేసి ఓహో ఏదో ఒక పిల్లర్ పోయింది, సిగ్గు శరం లజ్జ అన్ని వదిలేసి మాట్లాడుతున్నాడు.
ఈ దద్దనలకు చేత కాకపోతే యాభై వేల మంది రైతులు నెంబడేసుకుని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ కాడ కుర్చేసుకొని కూర్చొని నేను నింపుతా మళ్ళీ ఇవన్నీ రంది పడకుండా అని చెప్పిన నేను. తొక్కి తొక్కి వీళ్ళని పండబెట్టి తొక్కి ఆ మూటలు నడిపిస్తాం.
రండి, యాభై వేల మందితో మమ్మల్ని దొక్కుతావా, మేము మిమ్మల్ని దొక్కుతామా చూసుకుందాం రమ్మని అంటా ఉన్నా.
నేను సూర్యాపేట జిల్లాకు పోతే అక్కడ నీళ్ళు కాలువలు వదిలింది.
ఈ మొహానికట సూర్యాపేట వస్తే అప్పుడు నీళ్ళు వదిలిపెట్టినట. పాలేరులో నీళ్లు రిజర్వ్ చేసి దాని నుంచి మంచినీళ్ళు ఇస్తున్నాము. నీ మొహం చూసేవారు నీళ్ళు ఇవ్వలే.
దళిత బంధు దాని మీద ఉలుకు లేదు, పలుకు లేదు.
జీవన్ పీకినావా మరి? ఇన్నేళ్ళు రెండేళ్ళు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఎందుకు ఇవ్వలే మరి?
వందల కోట్ల రూపాయలు పాపం యాదవ్ సోదరులు కట్టినారు. గొర్రెల యూనిట్లు బంద్. ఇస్తారా సస్తారా ఏం చేస్తారు?
ఏనాడు రెండు వేల పదిహేడు ఇచ్చినావు, మరి ఆరు సంవత్సరాలైంది, నీవే అధికారం ఉన్నావు కదా, ఎందుకు ఇవ్వలే?
Just one point eight percent ఓట్లు మీకు వచ్చినాయి ఎక్కువ. ఎందువల్ల? మీ లత్కోరు వాగ్దానాల వల్ల. మీ రెండు లక్షల రుణమాఫీ కొందరు మోసపోయినరు, మీ ఐదు వందల బోనస్ ఇతరని కొందరు మోసపోయినరు. ఇలా బిడ్డ వాళ్ళే మీ కళ్ళు కాల్చి వాత పెడతారు.
ఒళ్ళంతా పొగరుతో నిండిపోయి కళ్ళు నెత్తికెక్కి ఒక ముఖ్యమంత్రిగా అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఈరోజు జనం నిన్ను బొంద పెడితే నూట నాలుగు ఎమ్మెల్యేల నుంచి ముప్పై తొమ్మిది పడ్డరు.
కేసీఆర్ ఎల్లుండికి ఆగడు. ఎక్కడ రైతులకు కష్టం ఉంటే అక్కడ గద్దలెక్క వాల్తా.
గద్దె లెక్క ఇయ్యాల వాడు వాలేంది? ఆల్రెడీ పది సంవత్సరాలు వాలిండ్రు, ఖజానాను గద్దె లెక్క ఎత్తుకపోయారు మీరు.